నానా కూరకైతే సాంబార్ ఉంది, ఆలు ఫ్రై ఉంది, దొండకాయ పచ్చడి కూడా ఉంది. ఏం పెట్టమంటావు?
నిలువ పచ్చడి ఉంటే ఏమన్నా తెచ్చిపెట్టమ్మా.
వారం నుంచి ఇదే వరుస అండి. ఎన్ని మూడు నాలుగు రకాల కూరగాయలు చేసినా సరే నిలువ పచ్చడా నిలువ పచ్చడా నిలువ పచ్చడా. ఇక పచ్చళ్ళు లేకపోతే పనేటట్టు లేదు మా నాన్నతో అని ఇన్స్టాగ్రామ్ పేజ్ బూబూ ఫుడ్స్ నుండి నిలువ పచ్చళ్ళు అయితే తెప్పించేసా. బూబూ ఫుడ్స్లోనే ఎందుకు ఆర్డర్ చేశానంటే వీళ్ళైతే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా చక్కగా ఆర్గానిక్ మసాలాలతో కంటికింపుగా కడుపుకు హాయిగా పచ్చళ్ళు తయారు చేస్తారు. మా ఆయన కోసం అయితే వెజ్, మా కోసం అయితే నాన్ వెజ్ ఆర్డర్ పెట్టేశా. నిలువ పచ్చళ్ళు నిలువ పచ్చళ్ళు అన్నావు, ఏ పచ్చడి కావాలన్నావు చెప్పు.
చింతకాయ చికెన్ పెట్టు స్వాతి.
చింతకాయ చికెన్ బూబూ ఫుడ్స్ వాళ్ళ సిగ్నేచర్ పచ్చడి అండి, ఒక్కసారన్నా ట్రై చేయాల్సిందే. తింటున్నావు కానీ ఎట్లుందో చెప్తలేవు నానా.
కమ్మగా ఉందమ్మా.
కమ్మ ఉందంట. మా ఆయన కోసం అయితే నిమ్మకాయ పికిల్ ఆర్డర్ చేసి ఆయనకి ఇది చాలా ఇష్టం. వీళ్ళు విత్ ఇన్ ఇండియా అదేవిధంగా అబ్రాడ్కి కూడా షిప్పింగ్ చేస్తారు. సో ఎన్ఆర్ఐస్ కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
అంత ఎర్రగుంది కానీ కారం ఏం లేదు, సూపర్ ఉంది.
అవునా? నాకెందుకో గోంగూర మటన్ మీద పడ్డది, ఇది ట్రై చేస్తా.
ఇంకెందుకు తిను.
కలర్ చూడు అసలు టెంప్టింగ్గా ఉంది. పచ్చళ్ళన్నీ కూడా సూపర్ సూపర్ ఉన్నాయి. సో మీరు కూడా పచ్చళ్ళని ఇదే రేంజ్లో ఎంజాయ్ చేయాలనుకుంటే హ్యాపీగా బూబూ ఫుడ్స్లో ఆర్డర్ చేయొచ్చండి. వాళ్ళ ఫోన్ నెంబర్తో పాటు పేజ్ కూడా ఇక్కడ ట్యాగ్ చేశాను. వెంటనే పికిల్స్ ఆర్డర్ పెట్టేసుకుని పండగ చేసేసుకోండి.
ఇంకో నెల రోజులు ఇంట్లో కూర వండవు అయితే.
అంతేగా.